చేసిన పరిస్థితి అది కూడా.
మోహన్, జరిగినటువంటిది ఏంటి అని అంటే వాళ్ళు ఏప్రిల్ నెలలో, అదే మార్చి నెలలో వాళ్ళకి క్లియర్ వాళ్ళకి ఆర్డర్ రావడంతో పది వాహనాలు పంపించారు. ఆరు వాహనాలకు సంబంధించినటువంటి వాహనాలని ట్యాంకర్స్ని ఉపయోగించారు.
Yeah
నాలుగు ట్యాంకర్స్కి సంబంధించినటువంటి వాటిని అనుమానం వచ్చినటువంటి నాలుగు ట్యాంకర్లలో వాటికి సంబంధించినటువంటి వాటిని టెస్టింగ్ పంపించారు.
yeah
ఈ నాలుగుకు సంబంధించినటువంటి టెస్టింగ్ పంపించినటువంటి వాటిని అనుమానం వచ్చే అంటే పంపించిన దాంట్లో అందుకే నాలుగు రిపోర్ట్లు వచ్చినాయి. ఇది అందుకే ఆరో తారీఖు పన్నెండో తారీఖు తీసినటువంటి వాటిలో నాలుగు రిపోర్ట్లు, ఒక రిపోర్ట్ కాదు ఇది.
yeah
యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, ఈ నాలుగు రిపోర్ట్స్. ఈ నాలుగు రిపోర్ట్స్లో సేమ్ అన్నిట్లో కూడా ఇది కొంచెంత క్వాలిటీ లేనటువంటి నెయ్యి అని చెప్పని వచ్చింది.
yeah
రెండోది, దీంట్లో అనేకమైనటువంటి పదార్థాలు వాడారు అన్నప్పుడు వీళ్ళు క్లియర్ రిపోర్ట్ కావాలన్నారు. క్లియర్ రిపోర్ట్ కావాలన్నప్పుడు అప్పుడు వాళ్ళు దాంట్లో పంది కొవ్వు, అట్లాగే యానిమల్ కొవ్వు, అట్లాగే ఫిష్ ఆయిల్, అట్లాగే పొద్దుతిరుగుడు పువ్వులు లేదా ఇతర కూరగాయలు వాటికి సంబంధించిన మిశ్రమాలను వాడారు అనేటువంటి దాన్ని వాళ్ళు దాంట్లో ఎస్టాబ్లిష్ చేశారు.
palm oil, soya. Yeah yes sir.
మరి అది దాంట్లో జరిగినటువంటి అంశం. మరి అంత క్లియర్ రిపోర్ట్, ఒక రిపోర్ట్ కాదు. ఇప్పుడు నాలుగు ట్యాంకర్లో నాలుగు శాంపిల్స్ తీసి పంపిస్తే నాలుగు ట్యాంకర్లు ఒకటే రిపోర్ట్ వచ్చింది. మరి ఇంతకుముందు వాళ్ళు దాంట్లో పంపించినటువంటి ఆరు ట్యాంకర్లో కూడా మరి అదే ఉంటుంది కదా.
Yeah
మరి వైసీపీ గవర్నమెంట్లో ఆరు ట్యాంకర్లు వాడినటువంటి దాంట్లో అంటే అంతకుముందు ఏముందనేది మనం చెప్పలేం, అంతకుముందు ఏముందనేది చెప్పలేం.
చెప్పలేము. ఎస్,
పది ట్యాంకర్లు వచ్చింది, పది ట్యాంకర్లో ఆరు ట్యాంకర్లు ఉపయోగించారు, నాలుగు ట్యాంకర్లు ఉపయోగించలేదు.
చెకింగ్ చేస్తారు.
నాలుగు ట్యాంకర్లో ఆ క్వాలిటీ మీద ఆ టైంలో వచ్చినటువంటి లడ్డు మీద అనుమానాలు రావడం చాలా విషయం చర్చ జరుగుతుండటంతో డౌట్ వచ్చినటువంటి శ్యామలరావు గారు ఈ నాలుగు ట్యాంకర్లో నాలుగు ట్యాంకర్లో శాంపిల్స్ తీసి నాలుగు ట్యాంకర్ల శాంపిల్స్ని ఎన్డీడీబీకి పంపిస్తే ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో దీంట్లో ఈ రకమైనటువంటి ఉన్నాయి అని చెప్పడంతో దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి దీనికి సంబంధించినటువంటి వాటిని వాడొద్దు, వీటి మీద తదుపరి విచారణ జరుగుతుందని చెప్పని దాన్ని బయటికి రిలీజ్ చేశారు.
ఎస్,
మరి ఇది కదా జరిగింది. మరి ఇది జరిగినప్పుడు దాన్ని ఏ రకంగా దాన్ని చూస్తారు? మరి ఏ రకంగా వీళ్ళు దాన్ని తప్పుకోవాలని చూస్తారు?
యా,
ఒక రిపోర్ట్ కాదు, అంటే ఆ ఆరు ట్యాంకర్లు చూసినా కానీ ఇదే రిపోర్ట్ ఉండేది. అంటే ఒక దగ్గర ప్రొడక్ట్ అయ్యి ఒక దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి ఒక దగ్గర వచ్చినప్పుడు, ఇప్పుడు ఈ ఫోన్ ఉందనుకోండి, ఈ ఫోను వచ్చినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటే ఉంటుంది కదా ఒక దీంట్లో, మరి ఎలా వస్తుంది?
అంతే కదండి, అంతే కదా, అంతే కదండి.
ఇప్పుడు ఈ ఫోన్ లక్ష రూపాయలు అయితే మరి పదహారు వందల అరవై ఆరు రూపాయలకి ఒకటే మరి వస్తే, ఇప్పుడు ఐఫోన్ సిక్స్టీన్ వచ్చిందండి, ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ లక్ష నలభై వేలు చెప్తున్నారు.
అవును అవును,
మరి ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ లక్ష నలభై వేలు రూపాయలు ఉందంటే మరి అదే ఫోన్ని, అదే ఐఫోన్ ప్రో మ్యాక్స్ని ఎవరన్నా కనుక నలభై వేలకో లేకపోతే ముప్పై వేలకో లేకపోతే ఇరవై వేలకో ఇస్తా ఉన్నారనుకోండి, ఏంటి వ్యత్యాసం?
డూప్లికేట్ అని అంతే అంతే కదండి.
డూప్లికేట్ అనే కదా, దాంట్లో కల్తీ జరిగిందనే కదా.
ఎస్,
మరి నెయ్యిలో పదహారు వందల అరవై ఆరు రూపాయలకి ఇచ్చే నెయ్యి ఏంటి, మరి మూడు వందల అరవై రూపాయలకి ఇచ్చే నెయ్యి ఏంటి?
మూడు వందలు
ఆయనే చెబుతున్నాడు కదా అది ఆ నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి అని చెప్పి ఆయన చెప్తున్నాడు కదా.
రాజస్థాన్ స్వచ్ఛమైనది
అంటే ఏంటి ఇది స్వచ్ఛమైనది కాదని కదా, ఆ ఫోన్ ఒరిజినల్ ఈ ఫోన్ డూప్లికేట్ అనే కదా.
అంతే.
మరి ఇంతకంటే ఏం కావాలి? ఇంతకంటే శిక్షించడానికి ఏం కావాలి? ఇంతకంటే ఏం ఆధారాలు కావాలి? ఇంతకంటే ఏం అంశాలు కావాలి? మోహన్.
ఎస్,
సార్, ఏదైతే టీటీడీ గత పాలక మండలి కరోనా ఒక అవకాశంగా కలిసి వచ్చింది సార్. ఆ మూడు నెలల కాలంలో వాళ్ళు ఎలా దోచుకోవాలనే దాన్ని కూడా ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తుంది సార్. ఏదైతే ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా కూడా స్వామివారికి నైవేద్యం పెట్టాలని ఒక ప్రీ ప్లాన్ సార్. ఆ ప్లాన్తో కూడా ఇలాంటి స్కీములకి తెరలేపినట్టు కూడా తెలుస్తుంది సార్. ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా పండించినటువంటి నైవేద్య ప్రసాదాలు స్వామివారికి పెడితే మంచిదనే దీంతో కూడా ఏదైతే నాసిరకం బియ్యం కొనుగోలు చేసి మొన్న కూడా టీటీడీఓ శ్యామలరావు చెప్పారు సార్, ఏదైతే ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా తెచ్చినటువంటి పప్పు దినుసులు అన్నీ కూడా ఆ ఆర్గానిక్ ఫార్మింగ్తో పండించింది కాదు, దానిపైన కూడా మాకు డౌట్ ఉంది, దాన్ని కూడా ల్యాబ్ టెస్ట్కి పంపించాము, త్వరలో దానిపైన కూడా వెల్లడిస్తామని చెప్పి కూడా ఆయన క్లియర్ కట్గా చెప్పారు సార్. మొత్తం స్వామివారికి పెట్టే ఆర్గానిక్ ఫార్మింగ్ నైవేద్యాలు కూడా సక్రమంగా లేదని స్పష్టం చేసిన పరిస్థితి. ఇవన్నీ కూడా ఒక ప్రీ ప్లాన్గా ఒక వ్యక్తి దగ్గర ఆర్గానిక్ ఫార్మింగ్ పెట్టి అక్కడి నుంచి కొనుగోలు చేసి అధిక ధరలకు కొనుగోలు చేసి ఏదైతే పాలక మండలిలో ఉండేటువంటి మార్కెటింగ్ కమిటీ వారు సూచించిన వారి దగ్గరే వీళ్ళు కొనుగోలు చేసే విధంగా కూడా ప్రెజర్ పెట్టారని చెప్పి కూడా తెలుస్తుంది. ఆ మార్కెటింగ్ కమిటీలో ఉన్న వాళ్ళందరూ సూచించిన వారి దగ్గర కొనుగోలు చేయడంతో పాటు ఏదైతే అవసరానికి మించి కూడా కొనుగోలు చేశారు, దాన్ని అట్లే కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు సార్. ఏదైతే ఆ వైవి సుబ్బారెడ్డి పదవి కాలం ఆగస్టు పదికి పూర్తవడం, ఆగస్టు పదవ తేదీ భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టినప్పుడు కూడా ఇదే ఏదైతే గత పాలక మండలి తీసుకున్న నిర్ణయాలనే కంటిన్యూ చేస్తూ అదే వారికి అట్లే టెండర్లు ఇచ్చుకుంటూనే వెళ్తూ వచ్చారు సార్. మొత్తం కల్తీకి సంబంధించినవే సార్, ప్రతి ఒక్కటి కల్తీకి సంబంధించి. మీరు చెప్పినట్టు కూడా టీటీడీఓ శ్యామలరావుకి అనుమానం రావడంతో ఆ పది ట్యాంకర్లు కూడా చెక్ చేశారు సార్. గతంలో ఆ పది ట్యాంకర్లు మొత్తం కల్తీ సార్. ఆ పది ట్యాంకర్లు వచ్చిన నెయ్యి మొత్తం కల్తీ, దాంతోనే ప్రసాదాలు చేశారు, దాంతోనే భక్తులకి వడ్డించారు, స్వామివారికి వడ్డించారు, అందరికీ వడ్డించేశారు సార్. వాళ్ళు ఒక్కసారిగా కల్తీమయమైపోయింది. అదొక్కటే కదా సార్, దేవస్థానంలో గత ఐదేళ్లలో అనేకం సార్ స్వామివారికి సంబంధించినటువంటి భూములు కూడా విక్రయించాలని ప్రయత్నించారు సార్. ఆ భూములు కూడా విక్రయించేందుకు కూడా ప్రయత్నించారు.
ఓకే
అప్పట్లో చాలామంది హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళు అడ్డుపడడంతో కూడా దాన్ని ఊరికే అడ్డుకునేడంతో ఒకసారిగా వెనకడుగేసిన పరిస్థితి అయితే కనపడుతుంది సార్.
ఓకే రైట్. ఇప్పుడు ఏంటి మోహన్, ఇప్పుడు ఏంటి ఏం జరుగుతుంది తిరుమలలో? ఇప్పుడు ఈవో అట్లాగే అడిషనల్ ఈవో ఏంటి
ఆగమశాస్త్ర పండితులు
ఏంటి ఏం చేయబోతున్నారు? ఇప్పుడు ఇప్పటికే ఒక డిమాండ్ వస్తూ ఉంది, అందరూ కూడా ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని లేవనెత్తుతున్నారు, మహాశాంతి హోమం జరగాలి అని చెప్పని, అట్లాగే మహా సంప్రోక్షణం జరగాలి అని చెప్పని కూడా డిమాండ్ చేస్తున్నారు. దీనికి చాలామంది ఇప్పటికే జీవీఆర్ శాస్త్రి ప్రొఫెసర్ లాంటి వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడటం, చాలామంది దీని మీద మాట్లాడటం, అలాగే దీనికి సంబంధించి డిమాండ్ పీఠాధిపతులు కానీ హిందూ సంఘాలు కానీ అనేక సంఘాలు కూడా దీని మీద డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఏంటి మరి టీటీడీ దీని మీద ఏమి చేయబోతుంది? ఇప్పుడు రమణ దీక్షితులు గారు కూడా నిన్న అదే చెప్పారు. అట్లాగే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అయితే ఖచ్చితంగా దీంట్లో సంప్రోక్షణ జరగాలి, పూర్తిగా దీన్ని అంతా కూడా మొత్తం క్లీన్ చేసిన తర్వాత దీన్ని మొదలు చేస్తే మంచిది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు.
ప్రక్షాళన జరగాలి.
ఏంటి మోహన్, దీంట్లో ఏం జరుగుతుంది?
ఖచ్చితంగా సార్, ఏదైతే గత ఐదేళ్లలో పాపాల మీద పాపాలు చేసి తిరుమల మొత్తం అపవిత్రం అయిపోయిందనే చెప్పుకోవచ్చు సార్. ఏదైతే వాళ్ళు చేసినటువంటి ఘనకార్యంతో స్వామివారు అపవిత్రమే కాకుండా తిరుమల మొత్తం కూడా అపవిత్రం అయిపోయింది. దీంతో ఒక్కసారిగా కూడా ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తులు స్వామివారి మనోభావాలు దెబ్బతిన స్వామివారికి సంబంధించిన భక్తుల మనోభావాలు దెబ్బతినడంతో పాటు ఏదైతే ప్రధానంగా దీని గురించి పూర్తిగా తెలిసినటువంటి పీఠాధిపతులు మఠాధిపతులు కూడా తిరుమల కొండపై హోమం చేయాలి, అదేవిధంగా సంప్రోక్షణ చేయాలని చెప్పి కూడా డిమాండ్ రైజ్ అవుతుంది సార్.
ఓకే
ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా దీనిపైన లోతైన విచారణ జరిపించాలి, సంప్రోక్షణ కూడా జరిపించాలని వాళ్ళు డిమాండ్ చేయడం, దానిపైన సీఎం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈవోతో మాట్లాడి ఏదైతే ఆగమ ఆగమ సలహాదారుల దగ్గర సూచనలు తీసుకొని ఇవాళ వాళ్ళతో ఆగమ సలహాదారులతో కూడా టీటీడీ ఈవో సూచనలు చేసుకున్నారు.
ఓకే
రేపు కూడా కొంతమంది ఆగమ సలహాదారులతో కూడా సూచనలు తీసుకోబోతున్నారు. కొండపైన ఏదైతే సంప్రోక్షణ జరిగిన అనంతరమే స్వామివారిని స్వా భక్తులకు దర్శనానికి కూడా కల్పిస్తారు. సాధారణంగా తిరుమల కొండపై సార్ ఒక గతంలో కూడా చాలా అనేక సార్లు చూసాం సార్, తిరుమల కొండలో రథోత్సవం ఇది తెప్పోత్సవం జరుగుతుంది సార్ మార్చి నెలలో. ఆ తెప్పోత్సవాలు జరిగే టైంలో ఒకసారి తెలియకుండా లోపల ఒక శవం ఉన్నా తెలియకుండానే తెప్పోత్సవం జరిగిపోయింది సార్. ఆ జరిగిన వెంటనే కూడా తెప్పోత్సవం నుంచి స్వామివారు గుడి గుడి లోపలికి వెళ్ళిన వెంటనే ఆ శవం బయటికి రావడంతో కూడా ఆలయాన్ని పూర్తిగా మూసివేసి ఆ సంప్రోక్షణ జరిగిన అనంతరమే శ్రీవారి భక్తులను కూడా దర్శనానికి ఇచ్చారు సార్. అలాంటి అపవిత్రమైన చేశారు సార్, గత చెప్పుకోలేనంత అపవిత్రం చేశారు. చాలామంది శ్రీవారి భక్తులు కంటతడి కూడా పెడుతున్న పరిస్థితి ఉంది సార్. అంటే ఏదో పరమ పవిత్రంగా భావించి తిరుమల కొండపైనటువంటి వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేయడంతో పాటు ఆయనకు కూడా కల్తీతో ఉన్నటువంటి ఏదైతే జంతువుల సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలతో చేసిన నెయ్యితో పాటు అనేక వస్తువులను కూడా స్వామివారికి నైవేద్యంగా ఇవ్వడం ఒక్కసారిగా వాళ్ళందరూ బాధించారు. ఖచ్చితంగా సంప్రోక్షణ చేసిన అనంతరమే స్వామివారి దర్శనానికి కూడా భక్తులు అనుమతించాలని చెప్పి హిందువుల్లో డిమాండ్ అయితే ప్రధానంగా రైజ్ అవుతుంది సార్.
okay
దీనిపైన కూడా టీటీడీ త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతుందని కూడా తెలుస్తుంది.
okay
ఇప్పటికే ఆగమ సలహా సూచనలు తీసుకున్నారు.
right
రేపు మరికొంతమందితో కూడా సూచనలు తీసుకుని ఇదే అంశాన్ని టీటీడీ ఈవో గారు ఏదైతే రేపు సీఎంను కలిసి కూడా సూచనలు చేయబోతున్నట్టు కూడా తెలుస్తుంది సార్.
okay right.